Hi అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. మనం రకరకాల salads చేస్తుంటాం కదా, అలాగే కీరా దోశతో ఒకసారి ఇలాంటి salad ట్రై చేయండి. సింపుల్గా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. పై చెక్కు తీసి చిన్నగా కట్ చేసిన కీరాదోస ముక్కల్ని ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలను వేయించి పై పొట్టు తీసి కాస్త బరకగా మిక్సీ పట్టుకొని ఈ కీరాదోస ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేసి బాగా కలుపుకోవాలి. ఇవి మూడు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది, కరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కీరాదోస ముక్కల పైన వేసుకోవాలి. నిమ్మరసం, ఉప్పు, పంచదార కలిపిన మిశ్రమాన్ని వేసిన తర్వాత ఇదంతా కీరాదోస ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత చివర్లో ఒక కప్పు కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా Keeradosasalad రెడీ అయింది. బాగుంటుంది. ఇలా నేరుగా తినొచ్చు, లేదంటే ఒక గంట సేపు వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసి తినొచ్చు. చల్లగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.